మన ఇండియా గవర్నమెంటు కొత్తగా ఏఐ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ని, నాలుగు రకాల ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ని తయారు చేయాలని ప్రయత్నం చేసి, అది ఈ ఇయర్ ఎండ్ వరకు. ఏమే దానిలో ఆ నాలుగు రకాలు ఏంటంటే, ఒకటి ఫెయిర్నెస్, రెండు ప్రైవసీ, మూడు promotion and transparency, నాలుగేమో అకౌంటబిలిటీ. ఇవి ఈ ఇయర్ ఎండ్ వరకు తయారు చేయాలని ప్రయత్నిస్తున్నారు కొత్తగా. అంటే ఇండియన్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీ వీటిలో తయారు చేయాలని చూస్తున్నారు. ఈ ఇయర్ ఎండ్ వరకు ఇవన్నీ జోడిస్తూ ఒక చట్టాన్ని రూపొందిస్తున్నారంట ఇయర్ ఎండ్ వరకు. ఇట్లాంటి చట్టం అనేది ఇప్పుడు కొత్త కొత్త అన్నీ వస్తున్నాయి. ఇప్పుడు కొత్త కొత్త లాస్ అన్నీ, ఇప్పుడు టెక్నాలజీ వచ్చింది. దాని నుంచి ఇప్పుడు అందరికీ తెలిసిన విషయమే, ఇప్పుడు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వచ్చిన తర్వాత ఉద్యోగాలు లేవు, రియల్ ఎస్టేట్ లేదు, ఉద్యోగస్తులు పని లేదని చెప్పి అసలు ఉద్యోగస్తుడు అనేది లేదు. ఇప్పుడు IT ఫీల్డ్లో 2021 నుంచి ఇప్పటి వరకు లక్షలు తీసేస్తున్నారు. కొత్తగా అపాయింట్మెంట్లు, ఇది అపాయింట్మెంట్ లెటర్స్ వాళ్ళకు ఉద్యోగాలు కూడా ఇవ్వడం లేదు. ఎందుకంటే అవసరమే లేదు కంప్లీట్గా. అట్లాంటి పరిస్థితుల్లో సాఫ్ట్వేర్ కంపెనీ కోసం పెద్ద పెద్ద బిల్డింగ్లు కట్టాల్సిన పని లేదు, ఏమి ఎంప్లాయీస్ అవసరం లేదు. సపోజ్ ఒక 20,000 మంది లేదంటే ఒక 10,000 మంది ఎంప్లాయీస్ ఉన్న చోట ఒక 30 మంది సీనియర్సు, ఒక 30 మంది జూనియర్స్ కాలేదు, దానికేమి రెండు అపార్ట్మెంట్లు తీసుకుంటే అయిపోయాయి. సో ఇట్లాంటి పరిస్థితి వచ్చేసింది కాబట్టి మొత్తం అంతా మారిపోతుంది. ఒక్కోటి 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 అన్ని మార్పులు వస్తున్నాయి అన్నమాట.